తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
ఈరోజు జాతీయ బీసీ కమిషన్ చైర్మన్ హన్స్రాజ్ గంగారాం గారిని ఈరోజు కలవడం జరిగింది. తెలంగాణలో ఉన్నటువంటి నలభై కులాలు కేంద్రంలో ఉండేటటువంటి ఓబీసీ జాబితాలో లేకపోవడం చాలా బాధాకరమని గత సంవత్సరం డిసెంబర్ ఇరవై రెండు నుండి ఇరవై నాలుగు వరకు విచారణ చేపట్టిండ్రు. పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రభుత్వం, అదేవిధంగా తెలంగాణ బీసీ కమిషన్, ఆ రోజు మేము కూడా వచ్చి, అదేవిధంగా ఆ కులాలకు సంబంధించినటువంటి ప్రతినిధులందరూ కూడా వచ్చి పూర్తి స్థాయిలో తమ తమ కులాలకు సంబంధించినటువంటి ఆర్థిక, సామాజిక, రాజకీయ అంత వెనుకబాటుతనాన్ని పూర్తిగా చెప్పడం జరిగింది, వివరించడం జరిగింది. అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు ఇంకా అది కేంద్రానికి సిఫారసు చేయలేరు. కాబట్టి ఈరోజు కొత్తగా నియమితులైనటువంటి చైర్మన్ గారిని కలిసి తొందరగా మీరు ఈ కులాలకు న్యాయం జరగాలి. ఈరోజు నవోదయ సీట్ నుండి ఈరోజు ఐఐటి, ఐఐఎం సీట్ల వరకు కూడా, ఎంబీబీఎస్ సీట్ల వరకు కూడా చాలా అన్యాయం జరుగుతుంది ఈ కులాలు, నలభై కులాలకు. కాబట్టి ఈ కులాలను తొందరగా ఓబీసీ జాబితాలో చేర్చాలని చెప్పేసి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఆయన కూడా చాలా సానుకూలంగా స్పందించి తప్పకుండానే నేను ఈ దాన్ని నేను కొత్తగా నియమితులైనా కాబట్టి తప్పకుండా తొందరలోనే దీని మీద నిర్ణయం తీసుకుంటానని కూడా ఆయన చెప్పడం జరిగింది.